హాయ్, హలో, నమస్తే. నా ఛానల్కి పునఃస్వాగతం. నేను మీ శారదనండి. ఈరోజు మంచి వెడ్డింగ్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. ఇవి వచ్చేసి ప్యూర్ కంచిపట్టు wedding collection అండి. Silk mark attached saris, number one saris అండి. లైట్ వెయిట్ శారీస్ అనమాట. మీకు silk mark attached ఉందని చెప్పే కదా. ఈ శారీస్ ప్రైస్ రేంజ్ వచ్చి మీకు టెన్ థౌజండ్ రేంజ్లో అవైలబుల్ ఉన్నాయి. మీకు కనుక వీటిలో ఏదైనా కలెక్షన్ నచ్చితే కింద డిస్క్రిప్షన్ బాక్స్ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేయండి. అవైలబిలిటీ ఉంది కనుక మీకు కన్ఫర్మ్ చేస్తాము. ఇది కంచి వీవర్స్ నుంచి డైరెక్ట్గా మేము వస్తున్నాయండి శారీస్. చాలా మంచి కలెక్షన్, మిస్ అవ్వద్దు. చాలా బాగున్నాయి శారీస్. నేను చూడగానే వెంటనే మీకు వీడియో చేసి అప్లోడ్ చేయాలనిపించి వీడియో చేస్తాను అనమాట. ఇవి వచ్చేసి ప్యూర్ కంచిపట్టు అనమాట. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నన్ను ఇలాగే ముందుకు చూసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తున్న ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ఆల్ అనే బటన్ ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు ఆల్ అనే బటన్ ప్రెస్ చేయగా నేను వీడియో అప్లోడ్ చేసి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నా ఈ కలెక్షన్ ఫస్ట్ చూసిన వాళ్ళు అవుతారు. అలాగే లైక్ ఇవ్వటం కూడా మర్చిపోవద్దండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్కొక్క లైకు నా ఈ వీడియోని ఇంకొంతమందికి మీరు చూపించిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఫ్యామిలీని పెంచిన వాళ్ళు అవుతారు. కానీ సో ప్లీజ్ అండి, లైక్ చేయడం మర్చిపోద్దు. ఇంక ఈ శారీ కలెక్షన్కి వచ్చేస్తే మీకు మిడిల్ పార్ట్ కూడా చక్కగా మంచి హ్యాండ్ వోవెన్ బూటీస్ ఉంటాయండి. పళ్ళు కూడా చాలా గ్రాండ్గా రిచ్ లుక్ చాలా బాగుంటుంది. బోర్డర్ కూడా మీకు అరౌండ్ ఫోర్ నుంచి సిక్స్ ఇంచెస్ బోర్డర్ ఉంటుంది. చాలా మంచి కలెక్షన్ అండి. మీకు కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజు ఉంటుంది. కలర్ వేరియేషన్ కూడా చాలా బాగున్నాయండి. నేను ఆల్రెడీ ఒక శారీ తీసుకున్నా, చాలా నచ్చింది. నేను వెంటనే వీడియోలో అప్లోడ్ చేశాను. నాకు రెడ్ కలర్ కాంబినేషన్ తీసుకున్నా, చాలా నచ్చిందండి ఆ కాంబినేషను. కా వీరు వీవర్స్ కూడా చాలా బాగున్నాయి. మంచి కలెక్షన్ అనమాట ఇది. నాకు నచ్చింది. నాకేమీ దీనిలో డిఫాల్ట్ అనిపించలే. వెంటనే వీడియో అప్లోడ్ చేశాను. మీకు కూడా నచ్చుతాయి అనుకుంటున్నాను. కలెక్షన్ మిస్ అవ్వకుండా చూడండి. మీకు కనుక నచ్చితే వాట్సాప్ చేసేయండి, ఓకేనా? ఈ కలర్ కాంబినేషన్కి వచ్చేస్తే మీకు చిలక పచ్చకి డార్క్ మిక్స్డ్ కలర్ గ్రీన్ తీసుకున్నాను అండి. చాలా బాగుంది కదా కలరు. ఎందుకంటే వీటిలో డిఫరెంట్ తీసుకున్నాను. silk mark కంపల్సరీ అటాచ్డ్ ఇచ్చారు. అది ఫస్ట్ మెయిన్ నాకు నచ్చిందండి. శారీస్ కూడా వాళ్ళు లైట్ వెయిట్ అని చెప్పారు కానీ టెన్ థౌజండ్కి ఎట్లా అని ఏంటనుకో, కానీ శారీ నేను రిసీవ్ చేసుకున్నాను చూస్తే నాకు చాలా చాలా నచ్చిందండి శారీ. అందుకే మీకు వీడియో చేసి పెట్టాను అనమాట. ఇది నేను తీసుకుంది ఈ కలర్ అండి, red colour combination, pink border అనమాట. చాలా బాగుంది. ఇది వచ్చేసి మీకు రామా గ్రీన్ అంటారు ఆ టైప్దండి. ఇది వచ్చేసి నెక్స్ట్ మీకు డార్క్ గ్రీన్కి మిక్స్డ్ కలర్ తీసుకున్నారు. ఇది వీటిలో టూ వేరియేషన్స్ ఉన్నాయండి. చాలా బాగుంది. అంటే కొంచెం చిన్న బార్డర్, కొంచెం పెద్ద బార్డర్ ఉన్నాయి. కొంచెం మీరు చెక్ చేసుకోండి. మీకు కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ ఇవ్వటం మర్చిపోవద్దు. ఇలాంటి కలెక్షన్ కావాలంటే నాకు మెసేజ్ చేసేయండి. నేను వీడియో చేసి అప్లోడ్ చేసేస్తాను. Thank you so.